హరికీర్తన మిత్రులందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఈ వీడియో చూసారా? నాకు అత్యంత ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఇంకొక మరి బృందం ఏర్పడబోతున్నటువంటి శుభ సమయం అన్నమాట. మీకు అందరికీ తెలిసిందే, గుంటూరులో ఉన్నటువంటి శ్రీ బాలముకుంద కోలాట సభ్యుల్లో మరి కొంతమంది ఇప్పుడు మళ్ళీ కీర్తన నేర్చుకోవడానికి కూడా సిద్ధపడ్డారన్నమాట. ఈ నెల అంటే జూలై ఫస్ట్ నుంచి వీళ్ళకి క్లాసులు స్టార్ట్ అయినాయి. కాకుమానులో చెప్తున్నటువంటి పవన్ కుమార్ మాస్టర్ గారే అక్కడ కూడా చెప్పే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారానికి రెండు క్లాసులు చొప్పున నేర్చుకుంటూ ఉన్నారన్నమాట వీళ్ళంతా. వీళ్ళకి కూడా ఈ స్వరానందాల బుక్స్ ఇవ్వడం జరిగింది. మొన్న వెళ్ళి ఇచ్చినప్పుడు ఈ చిన్ని జ్ఞాపకాలు అన్నమాట. ఈ నెల రోజుల్లో వీళ్ళ సిలబస్ ప్రకారం అయిపోవాలని చెప్పిన విధంగా మరి సరళీ స్వరాలు తొమ్మిది నేర్చుకున్నారు. ఆ తొమ్మిదిటిని కూడా ఇది ఈ బుక్స్ ఇవ్వటం అయిపోగానే ప్లే చేస్తారు, వాళ్ళు పాడతారు. మీరు చూడాలి, వాళ్ళని చాలా చాలా ముందుకు వెళ్ళాలని ప్రోత్సహించాలి. ఆ తర్వాత మీరు వాళ్ళందరినీ దీవించాలి కూడాను. ఎందుకంటే బాలముకుంద కోలాటం ఎంత చక్కగా మీ అందరినీ మరి ఆనందింపజేసిందో తెలుసు కదా. మనకు ఒక్కొక్క వీడియో అయితే నాలుగు మిలియన్స్ వ్యూస్ కూడా చూసినటువంటి వీడియోస్ ఉన్నాయి. అటువంటి మా కోలాటంలో వాళ్ళే మళ్ళీ ఇప్పుడు నేర్చుకుంటూ ఉన్నారనమాట. మా శిరీష, అన్నపూర్ణ, మాధవీలత, రేవతి, రాజ్యలక్ష్మి, పావని వీళ్ళంతా నేర్చుకుంటున్నటువంటి ఒక పది మంది అని అయితే బాగుంటుంది అనుకున్నాము. కాకపోతే ఆరుగురే అయ్యారు. పర్వాలేదు, ప్రారంభం అంటూ చేస్తే వాళ్ళు ముందుకు వస్తారు కదా అనేసి మరి జూలై ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసామన్నమాట. తొమ్మిది పాఠాలు అయితే థరోగా చేశారు. పదో పాఠం ఇంకా రాలేదు. ఈ బుక్స్ ఇచ్చిన రోజు ఆ పదో పాఠాన్ని చెప్పారనమాట. వద్దంటే వినకుండా మాకు కూడా ఈ సేలవాళ్ళు సత్కారం చేశారు. ఈ మోయిన బరువు అయిపోతూ ఉన్నాయి వెనక్కి.
ఏం లేదండి, ఖాళీనే. మాస్టర్ గారు వచ్చారు, క్లాస్ అయింది. మా వాళ్ళు మాచర్ల వెళ్ళేసారు. గొంగిమల్ల ఫోర్ అని మాట్లాడారు. మళ్ళీ తర్వాత ఛానల్ కాదు, మళ్ళీ వస్తారు అయితే. దాంతో మన యాక్టివిటీస్ కూడా అయిపోయినాయి. మా అమ్మాయి గారికి మోకాళ్ళకి ఆపరేషన్ చేయించాము. మూడో నెల వచ్చింది. అట్లా గోచార పని వాళ్ళు చూసుకుంటున్నారు. మా అత్తగారు బాగా బిజీ అయిపోయింది. మా అబ్బాయి మా పెద్దమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారు అత్తమ్మ. వాళ్ళు కూడా ఇప్పుడు మొన్న కార్మియా అయిపోయింది కదా, మొన్న ఎల్లుండి నుంచి క్లాసెస్ మొదలవుతాయి. ప్రస్తుతానికైతే వీళ్ళే చూసుకుంటున్నారు. ఈ ఫోటో కోసం ఎదుగుతున్నాం దాని నుంచి.
ఈయన మా బాబాయ్. రిటైర్డ్ ప్రిన్సిపల్గా శ్రీధర్ బాబాయ్ కూడా మా అధ్యక్షులు. ఆ రోజు రావాల్సింది నేను కూడా, కానీ మనకేంటంటే పని వల్ల, ఇబ్బంది వల్ల వెళ్ళలేకపోయాను. ఈ ఫోటో కోసం గూగుల్ ఫోటో పెట్టాను. చెప్పండి number. Nine triple zero double two six two double one, Suri Babu.
కవరే పెట్టుది అంటే దాకొద్దు.
ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స స రి గ మ ప ప స రి గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స స రి గ మ రి గ మ మ స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స స.
గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి
ప గ మ ప ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప ద మ గ రి స స ని ద ని ద ప ద ప మ స ప గ మ ప ద ని ద ప మ గ మ ప ద మ గ రి స స స ని ద ని ని ద ప ద ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప ద మ గ రి స.